జిందాబాద్ సిఐటియు, జిందాబాద్, జిందాబాద్ సిఐటియు. వైఖరి జిందాబాద్ సిఐటియు, జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి బిస్లరీ కార్మికుల ఐక్యత. గారిని వాళ్ళ కమిటీ మెంబర్ని తొలగించినటువంటి పరిస్థితి ఉంది. ఇది పూర్తిగా చట్ట వ్యతిరేకమైనటువంటిది. యూనియన్ పెట్టుకునేటటువంటి హక్కు ఇవాళ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కార్మిక చట్టాలు ఉల్లంఘిస్తున్నటువంటి బిస్లరీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి సిఐటియుగా బిస్లరీ ఎంప్లాయీస్ యూనియన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ యాజమాన్యం చాలా మొండిగా వ్యవహరిస్తా ఉంది. కార్మికులకు వేధింపులు పాల్పడడం వల్లనే, కార్మికులకు కనీస సౌకర్యాలు లేకపోవడం మూలంగానే ఇవాళ కార్మికులంతా ఈ వేధింపులు భరించలేక ఈరోజు కనీస సౌకర్యాలు అడిగితే ఈరోజు యాజమాన్యం పట్టించుకోకుండా అడిగినటువంటి కార్మికుల్ని ఈరోజు షోకాజ్ నోటీసులు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేసి ఇంటికి పంపించే కార్యక్రమం చేస్తే కార్మికులందరూ కలిసి ఈరోజు యూనియన్ ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రజాస్వామ్యయుతంగా చట్టబద్ధంగా ఇవాళ ట్రేడ్ యూనియన్ యాక్ట్ 1926 ప్రకారం ఎక్కడైనా సరే కార్మికులు యూనియన్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఈరోజు చట్టం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వీటన్నిటిని లెక్క చేయకుండా యూనియన్ పెట్టుకున్న తర్వాత యాజమాన్యానికి నాయకత్వంతో కూడినటువంటి లెటర్ ఇవ్వడం జరిగింది. కార్మిక శాఖకు, పోలీస్ అధికారులకు అందరికి కూడా మేము యూనియన్ ఏర్పాటు చేసుకున్నాం చట్టబద్ధంగా అని చెప్పేసి తెలియజేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ యాజమాన్యం ఏం చేస్తా ఉంది? ఇవాళ ప్రజాస్వామ్య పద్ధతులు అయితే చట్టబద్ధంగా యూనియన్ ఆహ్వానించి ఈ కార్మిక సమస్యలు ఏమున్నాయో యాజమాన్యం చర్చించాలి. అట్లా కాకుండా యూనియన్ వద్దు, మీరు యూనియన్ లో చేరకుండా అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసి 50 రూపాయల బాండ్ పేపర్ మీద ఈరోజు సంతకాలు పెట్టించుకోవడం అంటే పూర్తిగా ఇది చట్ట వ్యతిరేకమైనటువంటిది, కార్మిక వ్యతిరేకమైన విధానాలు తప్ప ఇంకొకటి కాదు అని చెప్పేసి ఇవాళ హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందుకనే ఈ కార్మిక వ్యతిరేక విధానాల్ని ఈరోజు బిస్లరీ యాజమాన్యం ఈరోజు మానుకోవాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉంది. కానీ ఇవాళ ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఎందుకు ఈరోజు యూనియన్ నాయకుల్ని నువ్వు తొలగించావు? కాబట్టి ఇవాళ నీ పరిశ్రమలో క్యాంటీన్ లేదు. ఈరోజు నీళ్ళ కంపెనీలో కార్మికులు నీళ్లు తాగేటటువంటి పరిస్థితి లేదు. అంటే నీళ్లు తాగితే ఇవాళ 200 నుంచి 500 రూపాయల దాకా ఫైన్ వేస్తామని చెప్పేసి నువ్వు బోర్డు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎంత దుర్మార్గం ఈరోజు! కనీసం నీళ్లు కూడా తాగేటటువంటి పరిస్థితి కార్మికులకు లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ 12 గంటలు డ్యూటీ చేస్తే నువ్వు భోజనం తెచ్చియవు, ఓటీ డబల్ ఇవ్వవు. ఈ రకమైనటువంటి సమస్యలు ఈ రోజు ఉన్నాయి. క్యాంటీన్, కనీసం క్యాంటీన్ సౌకర్యం లేదు. ఎక్కడ పడితే అక్కడ కూర్చొని తినేటటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా బానిసల్లాగా నువ్వు కార్మికులు చూస్తున్నావు, మనుషుల్లాగా చూడట్లేదు, కార్మికుల్ని గౌరవించట్లేదు. కాబట్టి ఈ రోజు కార్మిక చట్టాల్ని ఉల్లంఘన చేస్తూ కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నటువంటి బిస్లరీ యాజమాన్యం మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కార్మిక శాఖను డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ రోజు మా ఆందోళన కొనసాగుతూ ఉంది. ఇప్పటికైనా యాజమాన్యం తొలగించినటువంటి కార్మికుల్ని చట్ట విరుద్ధంగా కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ తొలగించినటువంటి కార్మికుల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ పోరాటాన్ని పెద్ద ఎత్తున ఇతర కార్మిక వర్గాన్ని కూడగట్టి ఈ పోరాటాన్ని పెద్ద ఎత్తున ఉధృతం చేస్తామని చెప్పేసి యాజమాన్యానికి, ఇటు ప్రభుత్వానికి, అట్లనే కలెక్టర్ గారికి, కార్మిక శాఖ కూడా ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని తక్షణమే మీరందరూ కూడా అధికారులు జోక్యం చేసుకొని ఈ సమస్యను పరిష్కారం చేయాలి అని చెప్పేసి సిఐటియుగా ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి బిస్లరీ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి బిస్లరీ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి బిస్లరీ కార్మికుల ఐక్యత! జిందాబాద్ సిఐటియు! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్ సిఐటియు! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్ సిఐటియు! జిందాబాద్, జిందాబాద్! వర్ధిల్లాలి బిస్లరీ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి బిస్లరీ కార్మికుల ఐక్యత! తీసుకోవాలి తొలగించిన కార్మికుల వెంటనే విధుల్లోకి.